ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం సాయిరామ్. ధారావాహికగా మనము చెప్పుకుంటున్నటువంటి నీతి శాస్త్రములో భాగంగా ఈరోజు పద్దెనిమిదవ శ్లోకానికి స్వాగతం, సుస్వాగతం. దూషకశ్చ క్రియాశూన్యో నికృష్టో దీర్ఘ కోపనః చత్వారః కర్మచండాలః దా జాతి చండాలం ఉత్తమం. అంటే ఇందులో ఏం చెప్తున్నారు అంటే, పరులను తిట్టేటువంటి వాడు, తర్వాత కృషి అంటే పని లేనటువంటి వాడు, తరువాత లోభి, క్రోధము గలవాడు, వీళ్ళందరూ కూడా కర్మచండాలురు. వీరందరికంటే కూడా జాతి చండాలుడు మేలు అని చెప్పేసి ఈ యొక్క శ్లోకము భావము. కాబట్టి మరింత ఆధ్యాత్మిక సమాచారాన్ని తెలుసుకోవడానికి ఇటువంటి ప్రాచీన సంస్కృతిలో మనకు అందించినటువంటి శ్లోకాలను తెలియజేయడానికి నా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు.